సొంత గడ్డపై తొడగొట్టి వేదిక మీద పెద్దలు నోరేళ్లబెట్టి పాలమూరు బిడ్డ రేవంత్ ఓ సీఎం. రైతు పండుగ స్పీచ్లో లోకల్ ఇష్యూలే హైలైట్. పాలమూరు అభివృద్ధి కోసం 1,00,000 కోట్లు ఖర్చు పెడతానని రేవంత్ శపథం. రుణమాఫీ ఓకే, రైతు భరోసాపై నో కామెంట్. హామీల అమలు గురించి సైలెంట్. ఆసక్తిగా ఎదురుచూసిన వారికి నిరాశే.
హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుల శ్రీనివాస్. ఈరోజు మహబూబ్ నగర్ జిల్లాలో పాలమూరులో సీఎం రేవంత్ రెడ్డి రైతు పండుగ ముగింపు కార్యక్రమంలో జరిగిన కార్యక్రమంలో పాల్గొని ఆ బహిరంగ సభలో ఆయన మాట్లాడిన స్పీచ్ పట్ల అందరూ ఆసక్తి కనబరిచారు. ఏం మాట్లాడతారు, ఏమేం హామీలకు సంబంధించి కానీ ఇంకా రైతుల విషయంలో ఇంకేమేం టాపిక్స్ వస్తాయని అందరూ ఆసక్తిగా ఎదురు చూశారు. కానీ ఆసక్తి నిరాశనే మిగిల్చిందని చెప్పాలి. ఎందుకంటే రైతు భరోసా విషయంలో ఆయన మాట్లాడలేదు. బోనస్ విషయంలో తప్ప బోనస్ రుణమాఫీకి సంబంధించిన కొంత టాపిక్ టచ్ చేసి రుణమాఫీని పూర్తి చేశాము, 25 లక్షల మంది రైతులకు దాదాపు 20,000 కోట్ల రుణమాఫీ చేశాము, దేశ చరిత్రలోనే ఇది ఎప్పుడు జరగలేదు, కావాలంటే ప్రధానితో పాటు అందరినీ కూడా చర్చకు సవాల్ విసురుతున్నానని చెప్పి మాట్లాడిన టాపిక్తో పాటు ఆయన మొత్తంగా మాట్లాడింది ఏంటంటే సుదీర్ఘమైన ప్రసంగంలో ఆయన మాట్లాడింది కేవలం మహబూబ్ నగర్ అభివృద్ధి, అక్కడ పరిశ్రమలు, తను ఆ జిల్లా బిడ్డగా సీఎం అయిన తర్వాత తను ఏం చేయాలనుకున్నాడు, అప్పుడు ఎంత బాధపడ్డాడు, ఇప్పుడు ఏం చేయదలుచుకున్నానని కేవలం లోకల్ బేస్డ్ చంటి లోకల్ మాదిరిగా ఆయన మాట్లాడిన తీరు కూడా కొంత ఆ వేదిక మీద ఉన్న పెద్దలకు, మంత్రిమండలి వారికి కూడా విస్మయం కలిగించిందని చెప్పాలి. ఎందుకంటే తనలో ఉన్న ఆవేశాన్ని ఒక మట్టి బిడ్డగా అక్కడ పుట్టిన ప్రాంతానికి సంబంధించి ఆ సాధక బాధకాలు తెలిసిన ఒక సీఎంగా, అంటే తను ఈ స్థాయికి వస్తానని అనుకోలేదని కూడా ఆ వేదిక మీద నిజాయితీగా ఒప్పుకున్న రేవంత్ రెడ్డి 70 ఏళ్ల క్రితం బూరుగుపల్లి రామకృష్ణ సీఎం తర్వాత తనకు అవకాశం వచ్చింది. ఎప్పుడో ఎదురు చూశాను, ఈ పాలమూరు జిల్లా నుంచి ఎవరో ఒకరు సీఎం కాకపోతారా, మన బాధలు తీరకపోతాయా, మన వలస జీవితాలు ఆగిపోకపోతాయా, ఎవడెవడో వచ్చి మన మీద సానుభూతి చూపిస్తూ దత్తత తీసుకుంటున్నాం పాలమూరుని అని ప్రకటించి ఆ దుర్భర పరిస్థితుల నుంచి మనం బయటపడలేమా, మనకు ఆ శక్తి లేదా అని ఒకప్పుడు కలలుగన్న తను అక్కడ పుట్టి పెరిగిన అక్కడ వాతావరణం, అక్కడ పిల్లలు వదిలిపెట్టేసి బొంబాయి దుబాయ్లకు వలస వెళ్తున్న ఆ కన్నీటి గాథలను స్వయంగా దగ్గరుండి చూసిన తను అప్పుడు అనుకున్న విషయాన్ని ఆ వేదిక మీద నెమరు వేసుకున్న రేవంత్ రెడ్డి తనే ఒక సీఎంగా అవుతానని మాత్రం అనుకోలేదని ఒప్పుకుంటూనే ఆ వేదిక మీద ఉన్న పెద్దలందరి పేరు కూడా ప్రస్తావిస్తూ చమత్కారంగా ఆయన మాట్లాడిన మాటలు ఏంటంటే ఒక వీళ్ళందరికీ కూడా తనకన్నా చాలా సీనియర్లను చెప్తూనే ఒక పాలమూరు బిడ్డగా తనకు అవకాశం ఇచ్చారు పెద్ద మనసుతో అని వాళ్ళందరి మనసు గెలుచుకునే ప్రయత్నం చేశాడు. ఒక వాళ్ళ హృదయాన్ని టచ్ చేసే ప్రసంగమే ఆయన చేశాడు. ఎందుకంటే సరే ఎవరికి సీఎం కావాలని ఉండదు, అందరూ అనుకున్నారు, దాంట్లో ఉన్న పెద్దలందరూ సీఎం కావాలని కోరుకుంటారు. రేవంత్ రెడ్డికి ఎందుకు ఇవ్వాలనేది అధిష్టానం అంతకుముందు ఇచ్చిన కమిట్మెంట్ కావచ్చు, ప్రతిపక్ష నేతగా ఆయన దూకుడు కావచ్చు, పార్టీని అధికారంలో తీసుకురావడానికి ఆయన కృషి కావచ్చు, ఇవన్నీ కూడా మేలు చేశాయి. అదొక ఎత్తు అయితే తను తెలివిగా మాట్లాడిన వేదిక మీద ఒప్పుకున్న విషయం ఏంటంటే వాళ్ళందరూ పెద్దలు పెద్ద మనసుతో తనకు ఆశీర్వదించి చిన్నవాడినైనా అనుభవం లేకున్నా తను కేంద్ర మంత్రిగా చేయకపోయినా మంత్రిగా కూడా కనీసం అధికార పార్టీలో ఎప్పుడు నేను పనిచేయకుండా ప్రజాప్రతినిధిగా తనకు అవకాశం ఇచ్చారు. కాబట్టి ఈ అవకాశాన్ని, ఈ పదవిని ఒక బాధ్యతగా తీసుకుంటాను, జవాబుదారితనంగా పనిచేస్తాను, ఆడంబరాలకు పోను, ప్రతి పైసా కూడా ప్రజల సద్వినియోగానికి వినియోగించుకుంటానని చెప్తూనే ఆయన స్పీచ్ కేవలం రాష్ట్ర ప్రజలను ఉద్దేశించో లేకపోతే రాబో రోజుల్లో సంక్షేమ ఫలాలను ఉద్దేశించో, హామీల అమలును ఉద్దేశించో, రైతు భరోసా ఎప్పటి నుంచి ఇస్తున్నాము, ఎట్లా ఇస్తున్నాము అనే దాని గురించో, ఇంకేదో దాని గురించో జరగకుండా కేవలం ఒక పాలమూరు బిడ్డగా, అంటే ఆ జిల్లా మంత్రిగానో లేకపోతే ఒక ఎంపీగానో ఒక ఎమ్మెల్యేగానో మాట్లాడే స్పీచ్ మించి ఏం లేదు. సాగునీటి ప్రాజెక్టు పెండింగ్ ప్రాజెక్టులను ఆపాలని చూస్తుంది బీఆర్ఎస్ అనే ఒక టార్గెట్. ఎందుకు ఆపాలనుకుంటున్నారు? చనిపోతే నెత్తి మీద నీళ్లు చల్లుకునేందుకు కూడా నీళ్లు లేని దుర్భర పరిస్థితులు ఇక్కడ అనుభవించాం. కాబట్టి ఆ ప్రాజెక్టుల కోసం నేను ఎంతైనా తెగిస్తాను, ఏమైనా చేస్తాను. మీరు అనవసరమైన ప్రాజెక్టు కోసం 1,50,000 కోట్లు కాళేశ్వరం పెట్టారు, నేను 1,00,000 కోట్లు పెడితే నష్టమేముంది ఈ 5 ఏళ్ల కాలంలో అని ఆ వేదిక మీద ఆయన ప్రకటించుకున్నాడు. ఇది ఒక రకంగా వేరే రాష్ట్ర ప్రజలకు కావచ్చు, అధికార పార్టీ నేతలకు కావచ్చు, మంత్రులకే కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యేకే కావచ్చు, కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. సరే, సొంత గడ్డ మీద నీకు ప్రేమ ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఆయన ఉన్న హోదా రాష్ట్ర సీఎం, ముఖ్యమంత్రి, అంటే రాష్ట్రానికి తండ్రి లాంటి వాడు. ఏమైనా మాట్లాడేది ఉంటే ఒక బహిరంగ సభలో రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి అందరికీ సముచిత న్యాయం జరిగేలా, లేకపోతే అభివృద్ధి విషయం కావచ్చు, ఫండ్స్ విషయం కావచ్చు, సంక్షేమ ఫలాలు అందించే విషయం కావచ్చు, వాటిని గురించి ప్రస్తావన పెద్దగా లేకపోవడం, అసలే లేకపోవడం, పెద్దగా కాదు అసలే లేకపోవడం, కేవలం పాలమూరు నియోజకవర్గం, పాలమూరు జిల్లాకు సంబంధించిన నియోజకవర్గాల అభివృద్ధి, తను గెలిచిన కొడంగల్ నియోజకవర్గ అభివృద్ధి గురించి మాత్రమే సుదీర్ఘంగా, ఒక రకంగా చెప్పాలంటే మిగతా వాళ్ళకి ఇబ్బంది పెట్టే విధంగానే, మిగతా వాళ్ళకంటే అధికార పార్టీ నేతలకి ఇబ్బందికరంగా మారే విధంగానే రేవంత్ రెడ్డి స్పీచ్ ఉందని చెప్పొచ్చు. కొడంగల్లో పరిశ్రమల ఏర్పాటుకు సంబంధించిన ఒక కారిడార్ ఏర్పాటు ఖచ్చితంగా చేస్తాను, అవసరమైతే 10 లక్షల పరిహారం కాకపోతే 20 లక్షల పరిహారం అందిస్తాను, కానీ మీకు ఉద్యోగాలు ఇప్పిస్తాను, ఇంటింటికో ఉద్యోగం వస్తే మీ తలరాతలు మారుతాయి, ఒక తరం తలరాతనే మార్చే అవకాశం ఉంది. బీఆర్ఎస్ ఉచ్చులో పడద్దు, లంబాడాలు అనవసరంగా అట్లా పడి కేసుల పాలైపోయి ఇబ్బందుల పాలవుతున్నారు, ఇకపై పడకండి అని వాళ్ళకు రిక్వెస్ట్ చేసి ఖచ్చితంగా ఆ నియోజకవర్గంలో 1300 ఎకరాల భూసేకరణ జరుగుతుంది. ఇండస్ట్రియల్ కారిడార్ పరిశ్రమలను ఏర్పాటు చేసేందుకు అక్కడ కారిడార్ను ఖచ్చితంగా తీసుకొచ్చి నా రుణం తీర్చుకుంటాను, నా బాధ్యత అది, నా జన్మ ధన్యమవుతుంది. దాంతోనే మీరు ఎవరేమనుకున్నా సరే, అంటే దాని ఉద్దేశం ప్రభుత్వంలో పెద్దలైనా సరే ప్రతిపక్షాలైనా ఎవరు అడ్డుకున్నా కానీ ఎవరేమనుకున్నా సరే నా గడ్డకు సొంత గడ్డకు చేసి తీరుతాను, ఇవన్నీ అభివృద్ధి చేసి తీరుతాననే మాటనే ఆయన మాట్లాడారు. ఇక రైతుల సంక్షేమంకి సంబంధించిన విషయాల్లో మాత్రం ఆయన బోనస్ సంబంధించి ఒక టాపిక్, అట్లాగే రుణమాఫీ విషయంలో కూడా ఎట్లా తను అమలు చేశాడో, అప్పుడు ఛాలెంజింగ్గా తీసుకొని ఎట్లా చేశాడు, అప్పుడు రుణమాఫీ చేసే విషయంలో బీఆర్ఎస్ రింగ్ రోడ్నే అమ్మేసుకొని ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంది. మేము అమ్ములు ఏది అమ్మకుండానే ప్రభుత్వ సొమ్ముని సర్కార్ సొమ్ముని అమ్మకుండానే ఒకేసారి అంటే దాదాపు మొన్న ఆగస్టు 15కు మళ్ళీ ఈరోజు కలుపుకొని దాదాపు 25 లక్షల మంది రైతులకు 21,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేసి దేశ చరిత్రలోనే ఒక రికార్డు సృష్టించాము. ఇది ఎవరికైనా నేను సవాల్ విసురుతున్నాను, ప్రధానితో సహా చర్చకు సిద్ధమా? ఎక్కడైనా జరిగిందా? రైతుల సంక్షేమానికి ఇంతకంటే చేసిన ప్రభుత్వం ఏది ఉంది? కాంగ్రెస్కే పేటెంట్ హక్కు ఉంది రైతుల విషయంలో, ఒక ఉచిత కరెంటు విషయంలో కావచ్చు, ఈ రైతు రుణమాఫీ విషయంలో కావచ్చు, రైతు బీమా విషయంలో కావచ్చు, ఇవన్నింటినీ కూడా మొదటి నుంచి అమలు చేస్తూ వస్తున్న సర్కార్ కాంగ్రెస్ సర్కారే. కాబట్టి రైతులు ఇప్పటికైనా మనం ఓన్ చేసుకోవాలి, ప్రభుత్వాన్ని కాపాడుకోవాలి, నన్ను కాపాడుకోండి, జిల్లాను అభివృద్ధి చేస్తాను అనే విషయాన్ని ఆయన జిల్లాకు సంబంధించి ఓన్ చేసుకునే ఆ టాపిక్ని ఎక్కువ మాట్లాడారు. చివరగా ప్రసంగం ముగిసే సమయానికి కూడా ఆయన అందరు పెద్దలకు, వేదిక మీద ఉన్న అందరు పెద్దలకు, మంత్రులకు కూడా నిలబడి వాళ్ళందరికీ కూడా చప్పట్లతో సహకరించాలని కోరండి అని చెప్పి తను ఒక జిల్లా బిడ్డగా మాత్రమే మాట్లాడిన పరిస్థితిని మనం చూడొచ్చు. ఒక సీఎంగా కాకుండా ఒక ప్రజాప్రతినిధిగా, ఆ జిల్లా బిడ్డగా, ఆ నిజామాబాద్ పాలమూరు ఆ జిల్లా అభివృద్ధి కోసం తను ఎంత తపన పడుతున్నాడో, మీ తరఫున నేను ఏం చేయదలుచుకున్నానో అనే విషయాన్ని చెప్తూనే మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేయండి, మనం ఏది అడిగినా వాళ్ళు కాదనకుండా మనకు సహాయం చేసే విధంగా రిక్వెస్ట్ చేయండి అని చెప్పి అందరినీ లేచి చప్పట్లతో వాళ్ళందరికీ కూడా ఒక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేయాలని చెప్పి కోరడం కూడా కేవలం పక్కా లోకల్ స్పీచ్గానే మనం సీఎం రేవంత్ రెడ్డి స్పీచ్ని చూడొచ్చు. ఎంతో రైతు భరోసా విషయంలో కూడా కొంత నిన్న మొన్నటి నుంచి సోషల్ మీడియాలో ఒక దుష్ప్రచారం, అంటే ఒక అపవాదు ఏదన్నా అనుకోవచ్చు, ఒక మెసేజ్ నడుస్తుంది. ఏంటంటే తుమ్మల నాగేశ్వరరావు అన్నారు ఈ రైతు పండుగ దాంట్లోనే ఆయన ఒక మాట అన్నారు ఏంటంటే బోనస్ విషయంలో రైతులు ఎంతో సంతోషంగా ఉన్నారు. రైతు భరోసా కంటే కూడా ఈ వరి పండించడం మూలంగా వస్తున్న బోనస్ వల్ల ఎంతో సంతోషంగా ఉన్నారు. వాళ్ళకు ఒక ఎకరానికి దాదాపు 21,000 బోనసే లభిస్తూ ఉన్నది అనేది కూడా 12,000 వరకు బోనస్ లభిస్తూ ఉందని సీఎం కూడా ఈరోజు తన ఎక్స్లో స్పందించారు. అంతకు ముందు తుమ్మల నాగేశ్వరరావు అన్న మాటని కూడా ఉటంకిస్తూ, అయితే ఇక రైతు బంధు ఇక ఉండదా, కేసీఆర్ ఏదైతే అప్పుడు అన్నాడో రైతు బంధుకు రామ్ రామ్, దళిత బంధుకు జై భీమ్ అన్నాడో సేమ్ అదే విధంగా చేస్తుంది ప్రభుత్వం అని బీఆర్ఎస్ సెక్షన్ సోషల్ మీడియా దుమ్మెత్తి పోస్తున్న తరుణంలో కూడా దీనికి ఒక క్లారిటీ ఇవ్వకపోవడం అనేది కూడా కొంత అనుమానాలకు తావిస్తూ ఉంది. రైతు భరోసా ఉంటుందా, సంక్రాంతికి ఉంటుందని చెప్పి మీడియాకు లీకులు ఇచ్చినప్పటికీ, కొంచెం మీడియా రాసినప్పటికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి నోటి వెంట రైతు భరోసా విషయం పైన రాకపోవడం కూడా అది కొంత జాప్యం జరిగే అవకాశం ఉందా, ఇంకా పెండింగ్లో పెడతారా, లేకపోతే బోనస్ ఇస్తున్నాం కాబట్టి ఇదే ఎక్కువ మేలు జరుగుతుంది అంటారా? అంటే ఇక్కడ ద్వంద్వ వైఖరి చూడొచ్చు వ్యవసాయ శాఖ మంత్రిది. ఒకటి, ఫామ్ ఆయిల్ వైపు వెళ్ళండి, ఫామ్ ఆయిల్ సాగు చేయండి, పరిశ్రమలు ఏర్పాటు చేయిస్తాను, మీ అందరికీ లాభదాయకంగా ఉంటుందని ప్రత్యామ్నాయ పంటల్ని ప్రోత్సహిస్తూనే మరోవైపు రైతుకు బోనస్ ఇవ్వడం మూలంగా రైతు భరోసా కంటే ఎక్కువగా లాభం జరుగుతూ ఉంది, రైతు భరోసా వద్దనుకుంటున్నాడు రైతు అని చెప్పడము, ఈ రెండు రకాలుగా ఒక రకమైన భారం దించుకోవడము, అంటే ప్రభుత్వానికి ఇది భారంగా మారుతూ ఉంది. అప్పుడు వాళ్ళు అమ్ముకొని మరీ చేశారు, మాకు అమ్ముకోవాల్సిన అవసరం లేదు, అంటే ప్రజల సొమ్ము మేము అమ్ముకోమని చెప్తూనే పరోక్షంగా రైతు భరోసా ఇక ఉండదా అనే అనుమానాలు తావిచ్చే విధంగా కూడా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, సీఎం రేవంత్ రెడ్డి మాటలు మనం ఇక్కడ చూడొచ్చు. మొత్తంగా కేవలం పాలమూరు సభ, రైతు పండుగ, దాదాపు 2,000 కోట్ల రుణమాఫీ, మిగిలిన రుణమాఫీ 3 లక్షల మందికి చేయడం అనేది ఒక పాయింట్ తీసుకుంటే టోటల్గా ఆ పాలమూరు జిల్లా అభివృద్ధి, ఆ పాలమూరు బిడ్డగా తను సీఎంగా ఉన్నందుకు ఏమేం చేయదలుచుకున్నానో, ఏం చేస్తానో, ఎన్ని నిధులు తెస్తానో, ఎన్ని పరిశ్రమలు ఏర్పాటు చేస్తానో, ఎన్ని ప్రాజెక్టులు పూర్తి చేస్తానో అని చెప్పుకోవడానికి మాత్రమే ఒక పర్ఫెక్ట్ ఆ జిల్లా ప్రజల ముందు ఒక నివేదిక ఉంచడం కోసం మాత్రమే ఆ జిల్లా బిడ్డగా సీఎంగా నాకు అవకాశం ఇచ్చినందుకు మీ రుణం ఎలా తీర్చుకోబోతున్నా అని చెప్పడానికి కావాల్సిన ఒక సమగ్ర రిపోర్ట్ ఇవ్వడం కోసమే అన్నట్టుగా సభ సాగింది. ఇది కొంత భాగంగా చూస్తే, ఒక రకంగా చూస్తే ఆ సొంత పార్టీలోనే పెద్దలకు ఇది ఆశ్చర్యకరంగా విస్మయం కలిగించేలానే స్పీచ్ ఉందని చెప్పొచ్చు మనం.